మనము మార్కెట్కి వెళ్తామండి, పగలపూడి మార్కెట్కి వెళ్తాము. ఎందుకు వెళ్తాం మార్కెట్కి? కూరగాయలు తీసుకెళ్తాము, తీసుకెళ్ళడానికి వెళ్తాము, బట్టలకి వెళ్తాము, ఇంట్లో ఇక్కడ మనం వస్తువులు తీసుకున్నాం, మనం తిరిగి మనం ఎక్కడికి వెళ్ళిపోవాలి?
మనం ఇంటికే రావాలి,
ఇంటికి వెళ్ళిపోవాలి కదా. అంటే నీకు జ్ఞాపకం ఉంటే మళ్ళీ ఎక్కడికి వెళ్తావు?
ఇంటికి వెళ్తున్నాం,
ఇంకో ఆటో పెట్టుకొని పలానా ఆటో పలానా బస్సు అని చూసుకొని మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతాం?
ఇంటికే పోతాం.
అదే దేవుడు అంటున్నాడంట, మనమందరము ఏ దేశం నుండి వచ్చామో అది మనం ఏమైపోయామంట, మర్చిపోయారంట, జ్ఞాపకం లేదంట.
మర్చిపోయాం.
అంతే కదా.
అంతే.
జ్ఞాపకం ఉంటే తిరిగి మనం ఎక్కడికి వెళ్ళాలని మనకి ఉంటది?
దేవుడి కాడికే పోవాలని
అంటే ఇప్పుడు మనం అందరం ఏం చేస్తున్నాం అంటే ప్రయాణం చేస్తున్నాం.
ప్రయాణం చేస్తున్నాం,
ఎక్కడికి వెళ్ళాలనేది ప్రయాణం చేస్తున్నాం.
ప్రయాణం చేస్తున్నాం,
మన సొంతూరు ఏది, మనం ఎక్కడికి వెళ్ళాలి అనేది మనము ఏం చేస్తున్నాం అంట, ఏం చేస్తున్నాం.
ప్రయాణం చేస్తున్నాం.
మీకు ఎవరికైనా తెలుసా మనం ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఊరు తెలుసా? మీదే ఊరు?
కూడా
మనమైతే హ్యాపీగా సూట్ గీట్ వేసుకున్నాం, ప్యాంట్ వేసుకున్నాము, హ్యాపీగా మంచి చీరలు కట్టుకుంటున్నాము, మంచిగా వస్త్రాలు ధరించుకుని ఉంటున్నాము. అయితే రోడ్డు పక్కన ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు వాళ్ళ ఊరు ఎవరిది? ఇప్పుడు నీ ఊరంటే నేను బుద్ధిగా చెప్పాము, నా ఊరంటే నేను గోపాల్ అని చెప్పాము. వారిని పోయి అడుగు, ఏం చెప్తారు?
చెప్పలేము,
చెప్పగలుగుతారా? అసలు వాళ్ళ ఊరు చెప్పగలుగుతారా?
చెప్పలేము,
వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు చెప్తారా? వాళ్ళ పేరు చెప్పగలుగుతారా?
చెప్పలేము.
ఎందుకని ఎందుకు చెప్పలేకపోతున్నారు? చెప్పండి. ఎందుకు అసలు ఎందుకు ఎతకలేకపోతున్నా, నేను ఏ ప్రాంతం నుండి వచ్చానని ఎందుకు అసలు ఎతకలేకపోతున్నారు వాళ్ళు? అంటే వాళ్ళ పరిస్థితి ఏమైపోయింది, వాళ్ళ జ్ఞాపక శక్తి ఏమైపోయింది
తగ్గిపోయింది.
అంటే మతి స్తోమత లేని వాళ్ళు అందరూ.
అవును.
ఏంటి?